Hyderabad Rachakonda కమిషనరేట్ పరిధిలో వివిధ పోలీస్ స్టేషన్లలో సీజ్ అయిన బండ్లను అంబర్పేట్లోని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఉంచారు. అలా 261 బండ్లను ప్రభుత్వం వేలం వేయాలని నిర్ణయించిందని, అందులో వెహికల్స్కు సంబంధించిన ఓనర్స్ ఎవరైనా క్లెయిమ్ చేయాలి అనుకుంటే వివిధ కారణాల చేత పోలీసులు వెహికల్స్ని సీజ్ చేస్తారు. అలా ఏళ్ల తరబడి సీజ్ చేసిన వెహికల్స్ ఎవరూ క్లెయిమ్ చేసుకోకపోతే అవి అలాగే ఉండి తుప్పు పట్టి పాడైపోయే స్థితికి చేరుకుంటాయి. అలాంటి వాహనాలను పోలీసులు వేలం వేస్తుంటారు. వేలం వేసిన ప్రతిసారి కనీసం 200-300 వాహనాలు ఉంటాయి. అయితే వేలం వేసే ముందు దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. పలానా పలానా ప్రాంతాల్లో వివిధ కారణాల చేత సీజ్ చేసిన వెహికల్స్ పోలీసులు వేలం వేయాలని నిర్ణయించుకున్నారంటూ మొదట ఒక పత్రిక ప్రకటన విడుదల చేస్తారు. అందులో ఎవరైనా తమ వాహనాలు ఉన్నాయని భావిస్తే సంబంధిత వాహనానికి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకుని బండి ఓనర్ మొదట పోలీసులను సంప్రదించాల్సి ఉంటుంది. డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ జరిగిన తరువాత అన్నీ సరిగా ఉన్నాయని భావిస్తే వాహనాలను ఓనర్కి తిరిగి అప్పగిస్తారు. అయితే పత్రికా ప్రకటన విడుదల చేసినప్పటి నుంచి 6 నెలల సమయం వరకే తమ బండ్లను క్లెయిమ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఒక్కసారి 6 నెలల సమయం గడిచిపోయిన తరువాత ఆ వాహనాలను unclaimed vehicles గుర్తించి ప్రభుత్వం వేలం వేస్తుంది. బండి కండిషన్ని బట్టి వాహనాల ధర నిర్ణయించబడుతుంది. కానీ ఓవరాల్గా అతి తక్కువ రేట్కి వాహనాలు వేలంలో దక్కించుకోవచ్చు. అయితే కొన్ని వాహనాల కండిషన్ బాగుండి చిన్న చిన్న రిపేర్లతో వాడుకునే అవకాశమున్న కొన్ని వాహనాలు పూర్తిగా విరిగిపోయి తుప్పుపట్టి కేవలం స్క్రాప్కు మాత్రమే పనికొచ్చే కండిషన్లో ఉంటాయి. అయినా కూడా అలాంటి వాహనాలను కొనుగోలు చేసి అందులోని విడిభాగాలను తీసి మార్కెట్లో సెకండ్ హ్యాండ్కు అమ్మి డబ్బు సంపాదిస్తుంటారు. ఇక Rachakonda కమిషనరేట్ పరిధిలో వివిధ పోలీస్ స్టేషన్లలో సీజ్ అయిన బండ్లను అంబర్పేట్లోని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఉంచారు. అలా 261 బండ్లను ప్రభుత్వం వేలం వేయాలని నిర్ణయించిందని, అందులో వెహికల్స్కు సంబంధించిన ఓనర్స్ ఎవరైనా క్లెయిమ్ చేయాలి అనుకుంటే 6 నెలల లోపుగా ఒరిజినల్ డాక్యుమెంట్స్తో రావాలని ఒక ప్రకటన విడుదల చేసింది. వెహికల్ వివరాలు తెలియాలంటే www.rachakondapolice.telangana.gov.in వెబ్సైట్లో పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. అందులో వెహికల్ ఫోటోతో పాటు వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్, ఎప్పుడు ఎక్కడ సీజ్ చేయబడింది అనే వివరాలు ఉంటాయి. మరిన్ని తెలంగాణ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.